chandrababu, నీకు ఎందుకు అధికారం ఇవ్వాలో నువ్వు చెప్పగలవా? గత ప్రభుత్వంలో నువ్విచ్చిన ఎన్నికల హామీలు ఎన్ని నెరవేర్చావో చెప్పగలవా? బాబొస్తే జాబొస్తుందన్నావు, పోనీ బా జాబ్ ఇచ్చావా? పోనీ నిరుద్యోగ భృతి ఇస్తానన్నావు, ఇచ్చావా? పోనీ రైతు రుణమాఫీ, గోల్డ్ లోన్ రుణమాఫీ అన్నావు, ఎంత రైతులకు గోల్డ్ లోన్ రుణమాఫీ మాఫీ చేశావు? ఎంత రుణమాఫీ నువ్వు మాఫీ చేశావో ప్రజలకు వివరించగలవా? ఉచిత కరెంట్ అన్నావు తొమ్మిది గంటలు, పోనీ నువ్వు ఎన్ని గంటలు పగటిపూట ఇచ్చావు, ఎన్ని గంటలు రాత్రిపూట ఇచ్చావో నువ్వు చెప్పగలవా? మరి సంపద క్రియేట్ చేశాను, సంపద క్రియేట్ చేశాను అన్నావు, ఎక్కడ సంపద క్రియేట్ చేశావు? నువ్వు ఖజానాలో ఎంత రెండు వేల పంతొమ్మిది నాటికి పెట్టెళ్ళావు అని నిన్ను ప్రశ్నిస్తున్నా. బాబుస్తే జాబొస్తుంది, నిరుద్యోగ భృతి, రైతు రుణమాఫీ, గోల్డ్ లోన్ రుణమాఫీ, ఉచిత కరెంటు, ఇలా హామీలు పైన హామీలు ఆరు వందల హామీలు ఇచ్చిన నువ్వు ఒక్క హామీ కూడా నెరవేర్చకపోతే ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలలో భాగంగా తొంభై తొమ్మిది శాతం హామీలు నెరవేర్చుకున్నాడు. ఈరోజు సంక్షేమ పథకాలు నేరుగా ప్రజల అకౌంట్లోకి వెళ్తున్నాయి. గతంలో జన్మభూమి కమిటీల పేరుతో మీరు ఎలా దోచుకున్నారో ప్రజలందరికీ కూడా తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వల్ల లబ్ధి పొందిన కుటుంబాలను మాకు ఓటు వేయండి అని అడిగే హక్కు జగన్మోహన్ రెడ్డికి ఉంది. మరి మీరు ఏం చేశారని మీరు ఓటు అడగగలరు అని మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా.